హాయ్ అండి. ఇలా ఒక పేపర్ తీసుకుని ఆ పేపర్ మీద మనకి ఇష్టమైన షేప్ డ్రా చేసుకుని ఆ షేప్ కట్ చేసి తర్వాత దాన్ని cardboard మీద పెట్టి ఆ షేప్ డ్రా చేసుకుని ఇలా కట్ చేస్తున్నాను. ఇలా ఒక 3 పీసెస్ తీసుకున్నానండి. మన ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. వాటికి కలర్ చేస్తున్నాను. బార్డర్ వచ్చేసి వైట్ కలర్ వేస్తున్నాను. మొత్తం అంతా ఒకటే వేస్తే అంత లుక్గా అనిపించదు కదా. ఇలా 3 అట్లకి 3 డిఫరెంట్ కలర్స్ వేస్తున్నాను. చుక్కలు పెడుతున్నాను అండి. ఇక్కడ నేను రంగోలీ వేస్తున్నాను. మన ఇష్టం వేరే ఏదన్నా డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. లేదంటే శుభం లాభం ఇలాంటివి రాసుకోవచ్చు. ఓము స్వస్తిక్ ఇలాంటివన్నీ ఏమన్నా వేసుకోవచ్చు. మన కన్వీనియంట్ బట్టి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నేను ఇక్కడ మెలికల ముగ్గు వేస్తున్నాను. ఇలా మెలికల ముగ్గులు కాకుండా ఏదన్నా పద్మం రంగోలి ఇలాంటివి ఈజీగా ఉన్నవి కూడా వేసుకోవచ్చు. ఇలా 3 వాటి మీద 3 డిఫరెంట్ ముగ్గులు వేసాను. ఇలా వేసిన తర్వాత వాటిని వెనక్కి తిప్పి ఊలు పెడుతున్నాను. ఊలుతోన మూడిటిని అంటిస్తున్నాను. మూడిట్లకి దాని మీద పేపర్ అంటించాను. కొంచెం అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది కదా ఊలు. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.